వెల్ల శాటతోటి ఎర్ర వెల్ల శాటతోటి ఎగగోడా అమ్మా ఎర్ర వెల్ల శాటతోటి పచ్చ వెల్లది చాటం పచ్చ వెల్లది చాట పడి జాలేనా పచ్చ వెల్లది చాట పచ్చ వెల్ల శాటతోటి పచ్చ వెల్ల శాటతోటి పడగోడా అంటే అమ్మ పచ్చ వెల్ల శాటతోటి అమ్మమ్మ కలవించి చెవికి కోడి అదిగో ఆడిల్ల అక్కల వేడికి పోయి అన్నం పెట్టు అంటే మా అక్క వంట చేయవచ్చు అనుకున్నది. ఆడవిల్ల చూడండి అవ్వలారా, ఇసిరిన గడక లేకపోయిన ఆడవిల్ల కళ్ళకు చీకటి వచ్చినట్టు మళ్ళా అడ్డమడిపోతా ఉంది. అవ్వలారు అరుగుల మీద కాదు ఆడవిల్ల,
అరుగుల మీద కాదు ఆడవిల్ల,
ఆడవిల్ల వరకు పెట్టి ఓ దేవుడు.
ఆడవిల్ల పడబట్టే ఓ దేవుడు. చెలే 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 అయిందా?
చచ్చింది.
చచ్చిందా?
ఇక వర్షిన ముల్లే వర్షింది, వర్షిన ముల్లే చచ్చింది.
పొడిచిందా? పొడిచిందా పోలేనా? అది ఒడవపోయింది అనుకో, నిన్ను కొడతా నేను. అది ఒడిసిందా ఒడవలే చూసిరాపో, చూసిరాపో. వినబడతానే మాటలు వినబడతానే, మాతోని పెట్టుకోకూరి, మీ మంచి లంజలం కాదు మరి. మాతో ఏం కొత్తావు? ఏమో ఏమో కొత్తదట.
ఓ అక్క, ఓ అక్క, సక్సెస్ అయింది ఇక.
అంటే ఏమైంది?
చచ్చిపోయింది, సక్సెస్ అయింది ఇక.
చచ్చిపోయిందా? చచ్చిపోయింది కదా, చచ్చిపోయింది కదా.
సక్సెస్.
నా చెల్లో చెల్లె, మన కైకిల్ల పెడదామా చెల్లె?
ఏడ్చేదాన్ని కానీ
ఏడుస్తారు ఊకేం పెడతావు? కానీ ఆగు, ఇట్లా కాదే, నేను నీళ్ళు చూస్తాను.
ఆ నీళ్ళు చూడు ముఖం మీద.
ఇట్లా నీళ్ళు చూస్తే తెలుస్తుంది. అప్పుడే అన్న చచ్చిపోయింది అన్నది, అది లేచి కూర్చున్నది.
ఏడవస్తా నీళ్ళు ముఖం మీద పోయి.
ఏడబోయాలి, ముఖం మీద పోతారు, ఇంకేడపోతారు రా బగ్గ
చెవులకి
బాడుకో మా ఎంబడి పడ్డదండ్ర ఇవాళ మీ సాళ్ళు
మనుషులు వాడు కావు.
బాడుకా అంటావు, బాడుకా అంటావు, లంచముంటా
తెంప మీ నొట్ల సాడు.
నీ ఉత్తరాలు పిచ్చేలేస్తా సపడకు.
నడి కూడా బస్ స్టాండ్ లా జాబుడు కూడా బతాడు.
ఈ డోలోడా మళ్ళా ఈరుడు మళ్ళా
రాముడు రావణ రామ రామ రావణ రావణ రామ రామ వాళ్ళు పాపకారి ముండలాట, ఇక పట్టుకారి ముండలాట, కడుపుల కత్తులు నోట్ల బెల్లాల బుక్కిట్ల విషయాలు పెట్టుకున్నారు. పాపకారి ఆడవాళ్ళు, దోసకారి ఆడవాళ్ళు, కొంచెం కుల ద్రోహులు. మరి ఏనాడు గనకనే మా భర్తగా మాట మమ్మల్ని అంటాడా, మమ్మల్ని దాసి వాళ్ళ ఎత్తడా అనుకున్నారయ్యా. వడ్లు తెచ్చిన దీని ప్రాణం పోలేదు, మరి మక్కలు ఇసిరింది దీని ప్రాణం పోయిందా లేదా తెలుసుకోవాలంటే మొక్క మీద నీళ్ళు వెళ్తే తెలుస్తుంది అనుకున్నారు. ఇక చెమతోటి నీళ్ళు తెస్తే చేతిలో నా పోసుకున్నారా, ఇక మొక్క మీద చల్లుతున్నారా, మొక్క మీద చల్లుతున్నారా.
చచ్చిపోయింది. ఓ అక్క తప్పు లేదే, సక్సెస్ అయిందే.
ఇక ఒడిచిందంటే మన మోడి అయ్యో కానీ నీ జుట్టే మంచిగా లేదే, దీనికి కూడా సౌరవాన్ని వేసుకోపోయినవే.
చేసుకోవాలి మీరు.
నీ దగ్గర రావడానికి మీసాలు కొరిగించుకుంటే ఏమైందో.
నేను రోడ్లో పుట్టింది, అందుకే మీసాలు వస్తాను.
అవి మీసాలు వేసుకున్నా అత్తలు కావచ్చు. ఎట్లా చెప్పేది, ఇది నేర్చలేదు కదా. అరే ఏమన్నా అన్న జయగనే కాదే ఈ పని చేసేది నువ్వు జయగతనే కాదే, అది వేసుకుంటుంటది నాకు ఎరికే.
లేస్తుంది ఇక మెసిలింది కొద్దిగా. ఆగు అప్పుడు కూడా మెసిలింది మెసిలింది.
అగో ఓ అక్క
కుత్తిరి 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 కుత్తిరి.
దయమైందే, ఇప్పుడే లేస్తాంది.
దయమైందా? నువ్వు మైసనికి ఇవ్వాలి, అట్టిగా కాదు. చచ్చిపోయిండు అన్నది అదే లేచి కూర్చున్నది. దయమైంది అంటాను. ఇప్పుడు ఇప్పుడు దయమైందా అదే
ఈ చెల్లందో ఈ చెల్లందో
కదా. తోము నాతోని కాదు కానీ నీకే తోలుతావు, తోము నాతో కాదు నీకు తోలుతా.
నువ్వు ఎటు తోలుతావు? అది చూడు నీ తాడు తెంపుతా.
ఇక నువ్వేం తోముతావో తోముకో.
కథ మొదలైన కాడికే చూస్తాను నీటే. కథ చూడొచ్చిండని నేను అనుకున్నా, నన్ను చూడొచ్చిండు నేను తాడు తెంపుతా. చూడు
ఆగు అందాల రాశి అని నా ఉసిపేల కోసి
అమ్మా అక్కలారా,
చెల్లె ఏం చెల్లె సగం అని ఇసరలేదు, ఆన్య పన్నం ఏందే?
లేదక్క ఇసిరినా మిమ్మల్ని పిలిస్తే మీరు ఎవరు రాలేదు. నేను
మేము రికా ఉంటాను ఆ చెల్లె, మేము అసలు రికా ఉంటాము. పొద్దువరకు మా పోవడం పోతాను ఆ చెల్లె.
లంజముండి ఎట్టిపోతానమే
కైకిరి గోలికి
కైకిరి ములికి ఇది
మా చెల్లి ఇసురుతుంది కదా, మళ్ళీ ఇంకేమన్నా పనులు ఉంటాయి కావచ్చు తెలుసుకొని వద్దామని చెప్పి ఊళ్ళో పోయినాం చెల్లె మేము.
అక్క ఈ ముళ్ళ లేవలేదు, ముళ్ళు లేవట్టు అడ్డం పడిపోయినా.
ఆహా మూల్యం లేవట్టు చెల్లె, మేము ఇసురు చెప్పినా కానీ మూల్యం లేవట్టు అన్నాం ఆ చెల్లె. గిట్ల మమ్మల్ని కంటు చేస్తారా ఊళ్ళో చెప్పుర్రి, మమ్మల్ని పిలిస్తే మిల్లే పోదామా, మిల్లే పట్టు అన్నామా చెప్పుర్రి.
ఆవు మమ్మల్ని విత్తమే లాటపోదా.
అధికారులు అదే అనుకోరా ఇల్లంతా.
సంసారం సంసారం.
సంసారం అంటే ఏమైనా సదర రంగం చూసిర్రా?
ఇక ముసలి బాగా మాట్లాడుతుంది.
నీ పింఛనే బంద్ కావాలి మరా.
రేవంత్ రెడ్డి ఏమనుకుంటాను?
పింఛన్ ఇచ్చోళ్ళు ఎవరు అనుకుంటాను?
నా ఇండియాను
నా మింటాడు.
వాడు మా మిండడే తర్రా.
ఏమైతాడు? మోసుకోపోని నేనైతే
వీని జోలికి పోవద్దు చెల్లె.
అక్క.
ఇగో నువ్వు లేవట్టద్దు చెల్లె, బరువులు లేవట్టద్దు చెల్లె.
మేము లేవడతాం, మేము లేవ.
నీ లేవా బుర్రాలో.
చెల్లె అన్నవాడు అంటానవా చెల్లె?
అక్క అన్నుడు కాదమ్మా, నాకు ఆకలి అవుతుందమ్మా. నేను ఎన్నడు పని చేయను దాన్ని, ఇంత అల్లదాకా నేను ఎన్నడు అన్నం తినకుండా ఉండలేదు. నా కళ్ళకు చీకటి వస్తుంది, నాకు అన్నం పెట్టురు అక్క.
మరి మీది మాటలు మీ ఇంటిని చిన్న అని పిలిచినట్టు దీన్ని నమ్మించాలి. నమ్మించి బొంకిచ్చి బోర్లేసినట్టు వేయాలనుకున్నారు ఇద్దరు పాపకారి ఆడవాళ్ళు. ఆ చెల్లె బేటికి పోదామా? వాళ్ళు కూడా రానే వచ్చేనా? మా అమ్మ కూడా చెప్పి పోయిండు దబ్బన ఇది ఆయన వచ్చినప్పుడు గిట్ల చేసి గట్ట చేసిన చెప్తుంది కావచ్చు. ఒక్కసారి నా మంచి పని చేయాలనుకున్నా చెల్లె.
అక్క.
కూసో చెల్లె మెల్లగా.
ఓ తిరిగానే కూర్చో.
ఓ తిరిగి కూసో చెల్లె. వంటశాల బేటికి వచ్చేనా? వంటశాల బేటికి వచ్చేనా? అన్నము కూడా తీసుకువస్తారు, అన్నము కూడా పెడతా ఉన్నారు. రాగం చెల్లె కూర
ఓ అక్క అక్క.
నాకమ్మ.